సంగారెడ్డి పట్టణంలోని పయనీర్స్ పాఠశాలలో స్పోర్ట్స్ డే ఖేలోత్సవ్ వేడుకలు వైభవంగా నిర్వహించిన పాఠశాల యాజమాన్యం. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ స్వరూప్ రెడ్డి, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, ప్రిన్సిపాల్ ఇమ్రానా మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
Ma'am ma'am ma'am
Good afternoon to one and all. We all are thrilled to welcome each one of you to the much awaited Sports Day event.
అలాగే వచ్చేయండి sir.
I am Ajmira and Mister Vijay. Welcome you all to the Sports Day celebration. As we have our chief guest arrived at the gate, escorted by the cabinet members, where they have spread the magic in the environment. It's time for to welcome them with a great round of applause. Releasing the balloon symbolizes the vibrant hopes of the sporting students that were flying high.
Colorful bunches of balloons are released to mark the indomitable high-flying spirit of the little ones, and as they pre- prepare to soar high in their achievements. Please give a big round of applause.
I request the students to clap your hands and show your energy through your claps.
Sir look at here sir. Sir sir yes sir ఇటు చూడాలి sir.
Here goes the balloons. It's a time to light the torch, Olympic flame, which ignite the passion of sporting spirit. The flame represents the endeavor for protection and struggle for victory. The flame symbolizes the light of spirit, knowledge and life. The flame of peace and harmony is now lit in our school premises, and may this light grow to remove darkness in the lives of all.
Pioneers international school Sangareddy తల్లిదండ్రులకు ఆ, ఈ యొక్క యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ శుభాకాంక్షలు. ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్లో విన్నర్స్, రన్నర్స్ ఒకే విధంగా ఆ, అందరికీ ఆ, ఆ, శుభాకాంక్షలు and congratulations for all the winners and as well as the losers also. It is not that it is only important that participating in games is very important. So all the participant participants, I congratulate them, each and every student. I wish them all the best so that these sports events we conduct every year to inculcate uh, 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 this competitive spirit. ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ఈ స్పోర్ట్స్ వల్ల అన్ని ఫీల్డ్స్కు వర్తిస్తుంది. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ వల్ల పిల్లలకు నేను నేను ముందు రావాలి, నేను ముందు రావాలి అనే ఒక స్పిరిట్, ఈ యొక్క స్పిరిట్ అన్ని డిపార్ట్మెంట్స్కు వాళ్ళ రేపు రాయబో రా- రాబోయే తరంలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఎగ్జామ్స్ రాయడానికి కూడా ఇది ఆ, ఈ యొక్క స్పోర్ట్స్ చాలా దోహదం పడుతుంది. సో అందుకని ఈ పయనీర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళు మేము చాలా శ్రద్ధగా ఈ పిల్లలకు అన్ని విధాలుగా వాళ్ళకు ప్రోత్సహిస్తూ, ఎస్పెషల్లీ స్పోర్ట్స్, అన్ని రకాల sports, volleyball, kho kho, kabaddi, major sports నుంచి రన్, అథ్లెటిక్స్, మళ్ళీ అలాగే చిన్న నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి ఒక్క పిల్లోని ముందుకు తీసుకొచ్చి స్పోర్ట్స్లో ఈ, ఆ, వాళ్ళకు ప్రోత్సాహం చేస్తున్నాము. సో ఈ యొక్క ప్రోత్సాహాన్ని తల్లిదండ్రులు కూడా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు కనుక వాళ్ళకు కూడా ఆ, చాలా కంగ్రాచులేషన్స్. సో మీ పిల్లల్ని డెఫినెట్గా ఇలాంటి ఆ, ఒక మంచి ఆ, పౌరులుగా తీర్చిదిద్దడానికి అన్ని రకాలుగా ఈ స్పోర్ట్స్ ఉపయోగపడుతుంది కనుక మీరు ప్రోత్సహించే ఈ స్పోర్ట్స్ని మేము అభినందిస్తున్నాము. అలాగే ఈ యొక్క స్పోర్ట్స్ సందర్భంగా నేను ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ఈ యొక్క సంగారెడ్డి మొత్తం సంగారెడ్డిలో మన science fair, annual science fair జరిగింది. సంగారెడ్డి డిస్ట్రిక్ట్ యాన్యువల్ సైన్స్ ఫేర్లో తొమ్మిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు మొత్తం డిస్ట్రిక్ట్లో. అందులో సంగారెడ్డి మొత్తంలో అన్ని స్కూల్స్ లేకుండా ఓన్లీ మన పయనీర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అమ్మాయి ఆ, రుద్- గర్వ గర్వదగిన విషయం ఇది. పయనీర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇంకొక అడుగు ముందు పెట్టింది. ఈ యొక్క ఇన్స్పైర్ సైన్స్ ఫేర్లో తొమ్మిది మంది విద్యార్థుల్లో ఈ మొత్తం సంగారెడ్డి టౌన్లోనే ఒక్కటే అమ్మాయి సెలెక్ట్ అయింది, మా యొక్క స్కూల్ అమ్మాయి. అది కూడా మల్టీ పర్పస్, ఒక్క నిమిషం, multipurpose load carrier carrier for home needs అని ఒక ప్రాజెక్ట్ వల్ల ఈమెకు ఈ యొక్క ఘనత దక్కింది. సో ఈ ఈ- ఈ అమ్మాయి మా స్కూల్ నుంచి సెలెక్ట్ కావడం మాకు కూడా ఒక అదృష్టము, గర్వకారణం. సో ఈ తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాగే మేము ప్రోత్సహిస్తాము. అలాగే ఈ అమ్మాయి కూడా మేము నేషనల్లో కూడా ఒక మంచి ఆ, అంటే ప్లేస్ సంపాదించుకోవాలి. ఈ దీనివల్ల ఒక మంచి మెడల్ రావాలి అని కూడా కోరుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలకు కూడా మేము ముందు ముందు కూడా ప్రోత్సహిస్తామని గర్వంగా చెప్తున్నాము. అండ్ ఈ మేము ఈ పయనీర్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో అన్ని రకాలుగా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నాము, యాక్టివిటీస్ పరంగా, ఆర్ట్స్ పరంగా, సో ఆ, అలాగే అకాడమిక్ పరంగా కూడా మా ఈ మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. సో ఈ యొక్క ఘనత మా యొక్క ప్రిన్సిపల్ గారిని ఇమ్రానా గారిది, అలాగే ఆ, తోటి ఆ, విద్యా మన ఉపాధ్యాయులది, అలాగే విద్యాల విద్యార్థులకు అందరికీ కూడా గ- మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, congratulations to all the winners of today's annual sports meet and losers also. You should not lose hope. ఫ్యూచర్లో next year definitely, today the losers may win tomorrow, so you all should have the spirit of winning spirit. So definitely I hope that next year annual sports also all the winners will have a great day. And congratulations once again Sharanya uh, and their parents Venkatesh and uh, Radhika Garni. So I hope that she will definitely come out with flying colors in the National Science Fair. Thank you, thank you one and all.